శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ,
ఈరోజు కార్తీక మాస శనివారం పరమ పవిత్రమైనటువంటి ఈ కథ గురించి తెలుసుకునే ముందు
అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ, దేవతలందరూ కూడా లోక కళ్యాణం కోసం ఎన్నో అవతారాలు ఎత్తుతూ ఉంటారని మన పురాణాలు చెబుతుంటాయి. ఇంకా భక్తులను అనుగ్రహించే అమ్మవారు అనేక రూపాల్లో అవతరిస్తుందని చెబుతుంటారు. అందులో ఒక రూపమే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అవతారం. ఈ అవతారానికి ఒక గొప్ప విశిష్టత ఉంది. ఒక కన్య అగ్ని ప్రవేశం చేసి తన ప్రాణత్యాగంతో ఆదిశక్తిగా వెలిసినటువంటి కన్యకా పరమేశ్వరిగా ఏ విధంగా తల్లి అవతరించింది అనే విషయం గురించి చక్కని కథ గురించి తెలుసుకుందాం. పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండ గ్రామంలో కుసుమశ్రేష్ఠి అనే దంపతులు ఇద్దరికీ వివాహం జరిగింది. చాలా సంవత్సరాలు దాటిన వారికి సంతానం కలగలేదు. అందుకు పరిష్కారం కోసం వారి కులగురువు దగ్గరికి వెళ్తారు. అయితే ఏం చేయాలి, అందుకు ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి, మాకు పిల్లలు కలగటం లేదు అని వేడుకుంటారు. అందుకు అతను ఈ విధంగా, చూడండి, దశరథుడు అంతటి వాడే పుత్రకామేష్టి యాగం చేశాడు. యాగం చేసినటువంటి ఫలితం ఆయనకు నలుగురు కుమారులు జన్మించారు. కాబట్టి మీరు కూడా పుత్రకామేష్టి యాగం చేసుకోమని చెప్పి అందుకు కావాల్సిన ఏర్పాట్లు చేసి యాగం మొదలు పెడతాడు. ఆ యాగ ఫలానికి మెచ్చి ఉమామహేశ్వరి దేవి హోమాగ్నిలో వారికి కనిపిస్తుంది. ఆ విధంగా హోమాగ్నిలో అమ్మవారు ఉద్భవించి రెండు ఫలాలను మౌస్కంకి ప్రసాదంగా ఇచ్చి వాటిని తినమంటూ మీకు అనుసంధానం కలుగుతుంది అని చెప్పి ఆ తల్లి అంతర్ధానమవుతుంది. ఆ ఫలాలను తిన్న తర్వాత కొంతకాలానికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ దంపతులు పరమేశ్వరి దేవికి నమస్కరించి అబ్బాయికి విరూపాక్షుడు, అమ్మాయికి వాసవి కన్యక అని నామకరణం చేసి చక్కగా ఆ పిల్లలు అల్లారుముద్దుగా పెంచుకుంటూ ఉన్నారు. ఇక తన గుణవంతురాలుగా అత్యంత సౌందర్యరాశిగా పెరిగి పెద్దదవుతుంది. కనుక విరూపాక్షుడు విద్యలోనూ ఆరుతేరినవాడు. ఇక అదే రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి విష్ణువర్ధనుడు అనే ఒక రాజు తన గ్రామానికి చెందినటువంటి యొక్క కన్యకను చూసి మోహితుడై ఆ కన్యను వివాహమాడాలి అనేటువంటి భావనతో ఆ విషయం గురించి ఆమె తల్లిదండ్రులకు చెప్పి అనుమతి తీసుకుని రమ్మని చెబుతాడు. అతను వెళ్ళి విషయమంతా కూడా తన తల్లిదండ్రులకు తెలియజేశాడు. వారు అతనికి సేవ చేసి వైశ్యజాతికి చెందిన కుమార్తెను క్షత్రియ వివాహానికి అంగీకరించడం ఇష్టం లేదని చెప్పి చెబుతారు. ఎంతో వినయంతో. ఇక ఆ విషయం తెలుసుకున్నటువంటి రాజు కోపోగ్రిక్తుడై ఆమెను గాంధర్వ వివాహం చేసుకోవాలని చెప్పి అందుకు వెనకాడక చెప్పి మరలా రాయబారానికి పంపిస్తాడు.
అది విన్నటువంటి కుసుమశ్రేష్ఠితో సహా అక్కడున్నటువంటి కొంతమంది ప్రజలు అందరూ కూడా ఈ విషయం గురించి ఏం చేయాలో అర్థం కాక అయోమయం చెందుతారు. అలా కొంతమంది రాజుతో వివాహం జరిపించడం మంచిది అని చెప్పి కొంతమంది అయితే, మరికొంతమంది సాంప్రదాయం ఆచారాన్ని కాపాడుకోవటానికి ఈ వివాహాన్ని ఏమాత్రం కూడా అంగీకరించలేదు. అయితే ఆలోపే ఆ రాజు తన యొక్క సైన్యంతో వచ్చి వాసవిని ఎత్తుకెళ్ళిని వివాహం చేసుకోవాలని చెప్పి సిద్ధమయ్యాడు. ఇక ఆ తర్వాత అంతటితో ఆ యొక్క వాసి తల్లిదండ్రులతో పాటుగా పెనుగొండ ప్రజలు అందరూ కూడా ఏం చేయాలో అర్థం కాక ఏ నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తుంటారు. ఆ సమయంలో ఎవరికి ఏం చేయాలో పాలుపోక ఒక సూచనలు ఇస్తూ ఉంటారు. మరోవైపు అయితే రాజు అక్కడ వచ్చేటువంటి సమయం ఆసన్నమవుతుంది. ఇక వారికి ఏం చేయాలో అర్థం కాక పరాశక్తిని వేడుకుంటారు. ఆ తర్వాత వాసవిని స్వయంగా ఒక నిర్ణయానికి వస్తుంది. తండ్రి వైపు చూసి, నాన్నగారు, ఇందుకు ఉపాయం ఒకటుంది. దానికి కనుక మీరు అనుమతిస్తే తప్పకుండా ఆ యొక్క ఉపాయాన్ని ఆచరిస్తానని చెబుతుంది. నీకోసం ఏమైనా చేస్తానమ్మా చేపట్టాడు అన్నాడు తండ్రి. అలాగే మనకు గౌరవం, సాంప్రదాయం, ఆచారాలు కాపాడు కాపాడుకునే దానికోసం నేను అగ్నిప్రవేశం చేయాలనుకుంటున్నాను అని చెబుతుంది. ఆ మాటతో ప్రజలందరూ కూడా విపరీతమైనటువంటి ఆశ్చర్యంతో తన వైపు చూస్తారు. ఏమిటమ్మా మీరనేది? దేనికి పోయి అంత పెద్ద నిర్ణయం తీసుకుంటారా? ఇది అస్సలు మంచి పద్ధతి కాదు. మా రాజుగారితో
మేమందరం మాట్లాడతాంలే అంటూ ప్రాధేయపడతాం. ఏదో ఒకటి చెప్పి అతన్ని ఒప్పిస్తామంటూ ఎవరి మాట కూడా అతను పట్టించుకోకపోయినా కాళ్ళా వేళ్ళా పడినా సరే తప్పకుండా అతన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తామని అక్కడ ఉన్న వారందరూ కూడా చెబుతారు. అప్పుడు వాసవి అతను ఎవరి మాట వినడు, అందరినీ కూడా హతమార్చినా సరే తన కోరికను మాత్రం ఎలాంటి పరిస్థితిలో కూడా అతను మార్చుకోడు. మరి అలాంటప్పుడు ఎవరూ మాత్రం ఏం చేయగలరు? కాబట్టే ఈ నిర్ణయానికి వచ్చి ఈ విధంగా చేయాలని చూస్తున్నా అనగానే అందరూ కూడా దిగులు పడతారు. ఇక అది గమనించినటువంటి వాసవి తండ్రి ఆయన వాసవి చూసి ఇంకా ఎక్కువగా బాధపడుతూ ఉంటాడు. ఇక వాసవి నాన్నగారు ఎందుకు అలా దిగులు పడుతున్నారు? అంతా కూడా మన మంచికే జరుగుతుంది, కాబట్టి మనం ఏమీ బాధపడనవసరం లేదు. అధికారిక జ్యోతిష్యులు ఆనాడే చెప్పారు కదా, నాకు కన్యక అని కూడా పేరు పెట్టారు కదా. అంబికా అంశ అయినటువంటి నేను మానవ మాతృలను వివాహం చేసుకోవడం కుదరదు. కాబట్టి కన్య అయినటువంటి నేను అగ్నిప్రవేశం చేయడంలో ఎలాంటి తప్పు లేదు. అలాగే నాకు అభ్యంతరం కూడా లేదు, నాకేమీ కాదు, కాబట్టి మీరేమీ బాధపడనవసరం లేదంటూ తండ్రికి పరమేశ్వరీదేవిలా దర్శనమిస్తుంది. ఆ తర్వాత రాబోయేటువంటి భవిష్యత్తులో జరగబోయేటువంటి కొన్ని దృశ్యాలను కూడా కుసుమశ్రేష్ఠికి చూపిస్తుంది. అప్పుడు తన తండ్రితో పాటుగా ఆయన పెనుగొండ ప్రజలు అందరూ కూడా ఆశ్రయించింది.
ఆశ్రయించి నమస్కరిస్తారు. ఆ తర్వాత వారికి తన యొక్క అగ్ని ప్రవేశం గురించి, రాజు మరణం గురించి, అలాగే విష్ణువు యొక్క అంశానటువంటి విరూపాక్షుడు పెనుగొండ రాజు పట్టాభిషేకం అవ్వడం అవన్నీ కూడా వారందరికీ దృశ్యాలు చూపిస్తుంది. అది చూసినటువంటి కుసుమశ్రేష్ఠి ప్రజలు అందరూ కూడా, అమ్మా మీ దర్శనంతో మేమందరం కూడా ధన్యులమయ్యాము, మా జీవితాలు అంటూ మరలా ఆ తల్లికి నమస్కరిస్తారు. అమ్మా మీతో పాటు మేం కూడా అగ్నిప్రవేశం చేయాలనుకుంటున్నాం, కాదనకమ్మా అని చెప్పి ఆమెను ప్రాధేయపడతారు. ఇక విష్ణువర్ధనుడు ఊర్లోకి వస్తున్నాడని ఎటువంటి సమాచారం అందగానే ఇక రాజు వివాహం చేయాలి అన్నవారు భయపడిపోయి ఊరు విడిచి పారిపోతారు. మిగతా వారు అగ్నిప్రవేశానికి ఏర్పాటు చేస్తారు. నాన్నగారు అందరూ ఒకేసారి అగ్నిప్రవేశం చేయకూడదు, ఒక్కో కుటుంబం వారు ఒక్కొక్కరుగా చేస్తే చాలని చెబుతుంది ఆ తల్లి. అప్పుడు రెండు కుటుంబాల వారు ముందుకొచ్చి అమ్మవారికి నమస్కరించి అగ్నిప్రవేశం చేస్తారు. చివరిగా వాసవీదేవి తల్లిదండ్రులకు అగ్నిగుండానికి మూడు ప్రదక్షిణలు చేసి తర్వాత అగ్నిగుండంలోకి దూకుతుంది. ఆ తర్వాత ఒక్కసారిగా జ్వాలలు ఉవ్వెత్తున ఎగిసి శాంతిస్తాయి. అప్పుడు పరాశక్తి విశ్వరూపం దాల్చి, ఈనాటి నుండి మీకు దైవంగా ఉంటూ నిరంతరం కూడా మిమ్మల్ని కాపాడుతాను. నన్ను ఆరాధించి పూజించే వారికి ఎవరికైనా కానీ అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాన్ని పొందేలా వారికి నేను ఎప్పుడూ కూడా నా దీవెనలు అందిస్తుంటాను. అలాగే నన్ను కాపాడడం కోసమై అగ్నికి ఆహుతి అయినటువంటి రెండు గోత్రాల వారు మోక్షప్రాప్తిని పొందబోతున్నారు అని చెబుతుంది. ఇక రాజు పెనుగొండ సరిహద్దులోకి రావడంతో వాసవి అగ్నిప్రవేశం చేసిందని తెలుసుకుని దిగ్భ్రాంతి చెందాడు. అప్పుడు కాళికాదేవి ప్రత్యక్షమై తన యొక్క రాజును సంహరిస్తుంది. తన తండ్రి మరణం తెలుసుకున్నటువంటి ఆ యొక్క రాజకుమారుడు రాజరాజ నరేంద్రుడు కృంగిపోతాడు, ఎంతో బాధపడతాడు. ఇక తగినటువంటి కోరికను కోరినట్టు తన తండ్రి తల్లి చేతితో సంహరించబడిందని తెలుసుకుని పెనుగొండకు వెళ్ళి కన్యకా సోదరుడైనటువంటి విరూపాక్షిని కలిసి క్షమాభిక్ష పెట్టమంటూ ప్రార్థించి విరూపాక్షునికి పెనుగొండ రాజుగా పట్టాభిషేకం చేస్తాడు. ఇక ఆ ఊరి ప్రజలందరూ కూడా అమ్మవారి అగ్ని ప్రకారంగా అక్కడ ఆలయాన్ని నిర్మించి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు జరిగే విధంగా చేస్తారు. ఇదే శ్రీ వాసవిదేవి యొక్క చరిత్ర మహత్యం.